హైదరాబాద్ ఇరానీ చాయ్. నిజానికి ఆ కప్పు టీ చాలు ఇండియా ఇరాన్ దేశాల మధ్య సంబంధాలు ఈనాటివి కాదని చెప్పడానికి. అందుకే అమెరికా లాంటి అగ్రరాజ్యం ఆంక్షల భయం చూపించి హెచ్చరించినా సరే ఇండియా ఇరాన్తో Chabahar Port నిర్వహణకు సంబంధించి కీలక ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందం విషయంలో సంకుచిత భావంతో చూడొద్దంటూ అమెరికాకు సూచించింది భారత్. సరే, అసలేంటి ఒప్పందం? ఏనాటి ఒప్పందం ఇది? ఇరాన్తో కుదిరిన ఈ ఒప్పందం వల్ల పాకిస్తాన్, చైనా దేశాలపై ప్రభావం పడుతుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు ఇప్పుడు చూద్దాం. నెంబర్ 1, ఇది మనం విదేశాల్లో నిర్మించిన మొట్టమొదటి భారీ ప్రాజెక్ట్. అలాగే ఇప్పటి వరకు మనం విదేశాల్లో పాఠశాలలు, ఆసుపత్రులు, రోడ్డు మార్గాలు తదితర నిర్మాణాలు చేపట్టాం తప్ప ఇలాంటి భారీ పోర్టులను మాత్రం ఎప్పుడూ నిర్మించలేదు. షాహిద్ బెహెస్తి ఇరాన్లోని రెండవ అతిపెద్ద పోర్టు. నిజానికి ఇరాన్ తీర ప్రాంత నగరమైన చాబహర్లో పోర్టు అభివృద్ధికి 2003లో భారత్ ఇరాన్ మధ్య ఒప్పందం కుదిరింది. ఆ తర్వాత దాదాపు 20 ఏళ్లకు కానీ రెండు దేశాల మధ్య కీలక ఒప్పందం కుదరలేదు. ఇండియా పోర్ట్స్ గ్లోబల్ లిమిటెడ్, ఇది జాతీయ సంస్థ. దీనికి అలాగే Ports and Maritime Organisation of Iran మధ్య ఈ ఒప్పందం కుదిరింది. భారత పోర్టులు, షిప్పింగ్ శాఖ మంత్రి సర్బానంద సోనోవాల్ ఈ ఒప్పందం కోసం ఇరాన్ వెళ్లారు. ఆ దేశ షిప్పింగ్ మంత్రితో కలిసి ఈ కీలక ఒప్పందంపై సంతకం చేశారు. ఈ దీర్ఘకాలిక ఒప్పందం 10 ఏళ్ల పాటు అమల్లో ఉంటుంది. ఆ తర్వాత కూడా కొనసాగుతుంది. ఈ ఒప్పందం పోర్టులో భారీ పెట్టుబడులకు మార్గం సుగమం చేస్తుందని భారత విదేశాంగ మంత్రి జయశంకర్ అన్నారు. ప్రముఖ అంతర్జాతీయ వార్తా సంస్థ రాయిటర్స్ అందించిన వివరాల ప్రకారం ఈ ఒప్పందంలో భాగంగా ఇండియా పోర్ట్స్ గ్లోబల్ లిమిటెడ్ సంస్థ సుమారు 1000 కోట్లు ఈ పోర్టుపై పెట్టుబడి పెట్టనుంది. అలాగే ఈ పోర్టును అనుసంధానిస్తూ రోడ్డు, రైల్వే లైన్ల నిర్మాణానికి మరో 2087 కోట్ల రూపాయల సాయం కూడా భారత్ అందించనుంది. అంటే మొత్తంగా ఈ ఒప్పందం విలువ మన కరెన్సీలో చెప్పాలంటే సుమారు 3090 కోట్ల రూపాయలు.
ఇండియా పోర్ట్స్ గ్లోబల్ లిమిటెడ్ 2018 చివరి నుంచి ఈ పోర్టు నిర్వహణను చేపట్టింది. ఈ ఒప్పందం కోసం రెండు దేశాల మధ్య గత 3 ఏళ్లుగా చర్చలు జరుగుతూనే ఉన్నాయి. ఇరాన్లోని చాబహర్ పోర్టుతో ఆఫ్ఘనిస్తాన్, మధ్య ఆసియా దేశాలతో సంబంధాలు మరింత మెరుగవుతాయని భారత్ ఆశిస్తోంది. భారత వ్యూహాత్మక దౌత్య ప్రయోజనాలకు ఈ పోర్ట్ అత్యంత కీలకమైంది. Chabahar Port విషయంలో ఇరు దేశాల మధ్య కొద్ది కాలం పాటు విభేదాల అనంతరం భారత్ ఇరాన్ మధ్య ఈ తాజా ఒప్పందం కుదిరింది. ఈ ఏడాది జనవరిలో ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ భారత విదేశాంగ మంత్రి జైశంకర్తో భేటీ అయ్యారు. భారత్ ఇరాన్ల మధ్య కుదిరిన ఒప్పందాల అమలు, వాటిని వేగవంతం చేయడం గురించి ఇబ్రహీం రైసీ ప్రస్తావించారు. రెండు దేశాల మధ్య కుదిరిన ఒప్పందాల్లో జాప్యానికి పరిహారం చెల్లించాల్సిన అవసరం ఉందంటూ Chabahar Port గురించి రైసీ లేవనెత్తారు. 2023లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఇరాన్ అధ్యక్షుడు రైసీ మధ్య చర్చల సందర్భంగా కూడా చాబహర్ సమస్య ప్రస్తావనకు వచ్చింది. భారత్ చేపట్టిన చాబహర్ ప్రాజెక్ట్ ఆలస్యం కావడంపై ఇరాన్ అసంతృప్తి వ్యక్తం చేసింది. ప్రాజెక్టును వీలైనంత త్వరగా పూర్తి చేయాలని ఇరాన్ గత కొద్ది కాలంగా కోరుతూ వచ్చింది. ఈ విషయంలో భారత్, చైనా దేశాల మధ్య పోలిక కూడా వచ్చింది. చైనా తాను చేపట్టిన ప్రాజెక్టులను త్వరగా పూర్తి చేస్తోంది, కానీ భారత్ అలా చేయలేకపోయింది. చైనాకు నిధులు, వనరుల కొరత లేదని, అందువల్ల చైనాదే పై చేయని నిపుణులు కొంతమంది చెబుతూ ఉంటారు. ప్రముఖ వార్తా సంస్థ రాయిటర్స్ ప్రకారం అమెరికా ఆంక్షల కారణంగా ఈ పోర్టు అభివృద్ధిలో జాప్యం జరిగింది. భారత్ ఇరాన్ మధ్య ఈ ఒప్పందం జరిగిన సమయంలోనూ అమెరికా తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. అసలు ఎందుకు ఈ ప్రాజెక్ట్ మనకు అంత ఇంపార్టెంట్? నెంబర్ 1, ఈ ప్రాజెక్టు ఇరాన్కి సౌత్ ఈస్ట్ అంటే ఆగ్నేయ దిశలో ఉంటుంది. నెంబర్ 2, ఇది గుజరాత్లో కాండ్లా పోర్టుకు 550 నాటికల్ మైళ్ళ దూరంలో ఉంటుంది. నెంబర్ 3, ముంబై పోర్టుకు 780 నాటికల్ మైళ్ళ దూరం. నెంబర్ 4, ఇక్కడ నుంచి సెంట్రల్ ఏషియాతో వాణిజ్య కార్యకలాపాలు చాలా సులభంగా నిర్వహించవచ్చు. అలాగే ఆఫ్ఘనిస్తాన్కి సాయం కూడా తరలించవచ్చు. ఉత్తర రష్యాతో నేరుగా కనెక్ట్ కావచ్చు. పాకిస్తాన్ తీర ప్రాంతంతో ఇక అవసరమే ఉండదు. అందుకే ఇది చాలా ముఖ్యం. ఇక పాకిస్తాన్, చైనా దేశాలపై ఈ చాబహర్ ప్రభావం ఏ మేరకు ఉంటుందో చూద్దాం.
పాకిస్తాన్లోని గ్వాదర్ పోర్టును చైనా అభివృద్ధి చేస్తోంది. ఇది చాబహర్ పోర్టు నుంచి రోడ్డు మార్గంలో కేవలం 400 కిలోమీటర్ల దూరంలో ఉంది. సముద్ర మార్గంలో అయితే 100 కిలోమీటర్లు మాత్రమే. ఇకపై చాబహర్ పోర్టు ద్వారా చైనాను మనం సవాల్ చేయవచ్చు. ఇప్పటికే గ్వాదర్ పోర్టు, చాబహర్ పోర్టుల విషయంలో భారత్, చైనా దేశాల మధ్య గట్టి పోటీ ఉంది. వ్యూహాత్మకంగా చూసినా గ్వాదర్ పోర్టులో చైనా ప్రమేయం భారత్కు సమస్యాత్మకం. అందువల్ల చాబహర్ పోర్టులో ప్రమేయం ఉండటం భారత్కు అనుకూలమైన అంశం. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్లు అధికారం చేజిక్కించుకున్న తర్వాత భారత్కు మధ్య ఆసియాతో ప్రత్యక్ష సంబంధాలు తగ్గుతూ వస్తున్నాయి. చాబహర్ పోర్టు ద్వారా భారత్ ఇప్పుడు కాబూల్తో సంబంధాలు నెరపగలదు. మధ్య ఆసియా దేశాలతోనూ వాణిజ్యం పెరిగే అవకాశం ఉంది. ఇంతకుముందు ఆఫ్ఘనిస్తాన్కు ఆహార ధాన్యాలను సరఫరా చేసేందుకు పాకిస్తాన్ రోడ్డు మార్గాన్ని భారత్ ఉపయోగించాల్సి వచ్చేది. ఈ పోర్టు ద్వారా చమురు, గ్యాస్ మార్కెట్లతో భారత్ సంబంధాలు మరింత మెరుగుపడతాయి. వ్యూహాత్మకంగానూ చైనా నియంత్రణలో లేని గ్వాదర్ పోర్టు సమీపంలో భారత కార్యకలాపాలు పాకిస్తాన్లో చాలా కీలకంగా మారతాయి. నిజానికి ఢిల్లీలో జరిగిన G20 సదస్సులో నూతన వాణిజ్య మార్గ నిర్మాణానికి ఒప్పందం కుదిరినప్పుడు ఈ ప్రాజెక్ట్ భవిష్యత్తుపై అనేక ప్రశ్నలు తలెత్తాయి. ఇది ఇండియా, యూరోప్, మిడిల్ ఈస్ట్ కారిడార్గా మారితే చాబహర్ పోర్టుకు అంతగా ప్రాధాన్యత ఉండదని కూడా చెబుతున్నారు. అది కూడా ఇరాన్ నిర్లక్ష్యంగానే భావిస్తున్నారు. అయితే తాజాగా చాబహర్పై భారత్, ఇరాన్ దేశాల మధ్య కీలక ఒప్పందం కుదరడంతో రెండు దేశాల మధ్య తలెత్తిన ప్రతిష్టంభన క్రమంగా తగ్గుతున్నట్లు భావిస్తున్నారు నిపుణులు.